వారిపాలెం గ్రామ ప్రజలు
అయ్యా, మీరు ఏ డిపార్ట్మెంట్ సార్? ఎండోమెంట్ ఇచ్చింది ఎడ్యుకేషన్ గురించి మాట్లాడండి. ఎండోమెంట్ సార్.
మాకు ఇచ్చిన కంప్లైంట్ చదువుతాను అంతే.
ఆహా, మీరు ఇచ్చిన కంప్లైంట్ చదువుతారు సార్. మీరు ఏది ఇస్తే తీసుకెళ్తారు.
మేము సార్ ఇప్పుడు యాక్చువల్గా ఇందులోని మాకు కలెక్టర్ గారు పంపించారు.
అంతే.
కలెక్టర్ గారు అంటే టీచర్ ఉద్దేశంతో పంపించారు. దీనికి సంబంధించి ఎంక్వైరీ చేయమన్నారు కాబట్టి మేము వచ్చాం. మేము ఇక్కడ ఏమి తీర్పులు ఇవ్వడానికి రాలేదు.
అంతే.
మీ దగ్గర నుంచి మీరు ఏమి ఇస్తే ఆ ఎవిడెన్స్ పట్టుకొని కలెక్టర్ గారికి సమర్పిస్తాం.
దేవస్థానం భూములను అన్యాక్రాంతం చేస్తున్నారని ఉపాధ్యాయుడు కోరుపోలు తాతంనాయుడుపై ఫిర్యాదు చేసిన లంకవాణిపాలెం గ్రామస్తుడు పాత్రికేయుడు కోరుపోలు రామకృష్ణ. ఉపాధ్యాయుడు కోరుపోలు తాతంనాయుడుపై విచారణ జరపడానికి వచ్చిన విజయనగరం జిల్లా డిప్యూటీ డీఈఓ కేవీ రమణ. వివరాల్లోకి వెళ్తే అనకాపల్లి జిల్లా కె కోటపాడు మండలం లంకవాణిపాలెం గ్రామం వద్ద కోర్టు పరిధిలో ఉన్న తొంభై ఆరు సెంట్లు దేవస్థానం భూమి యొక్క ప్రహారీ గోడను విరగ్గొట్టించడంపై గ్రామస్తులు తీవ్ర మండిపడ్డారు. దేవస్థానం భూమిని ఒక ప్రభుత్వ అధికారైన ఉపాధ్యాయుడు ఇలా చేయడంపై అందరూ ముక్కున వేలు వేసుకున్న పరిస్థితి ఎదురైంది. అయితే లంకవాణిపాలెం గ్రామం అంతా కూడా దేవస్థానం భూమి కావడంతో ఎన్నో సంవత్సరాలుగా అనుభవంలో ఉండడంతో ఒకరినొకరు అర్థం చేసుకుంటూ వాళ్ళకి నివాసం కొరకు ఇల్లులు కట్టుకోవడం జరుగుతుంది. ఈ విషయం ఇలా చూసుకుంటే టైర్ ప్యాచీలు వేసుకున్న వ్యక్తి మరియు బార్బర్ షాప్ కుటుంబం గత ఇరవై సంవత్సరాల నుంచి పని చేసుకుంటున్న విషయం ఊరు ప్రజలందరికీ తెలిసిందే. కూటి కోసం జీవనాధారం గడుపుతున్న వాళ్లపై ఈ దౌర్జన్యాలు ఏంటి అంటూ ప్రజలు నిలదీస్తున్నారు. విచారణకు వచ్చిన డిప్యూటీ డీఈఓ ఉపాధ్యాయుడు తాతంనాయుడుపై చేసిన ఫిర్యాదు అందరి సమక్షంలో చదువుతూ ఉండగా తాతంనాయుడు కుటుంబ సభ్యులు అడ్డుకుని మీరు వచ్చిన పని ఏంటో దానికోసమే మాట్లాడండి అంటూ వాదన మొదలైంది. దీంతో అధికారులు మేము చెప్పింది పూర్తిగా విన్న తర్వాత మీరు ఇచ్చిన సమాధానాలు రాసుకొని తదుపరి చర్యలు తీసుకుంటామని అన్నారు. అధికారులు చదివి పూర్తయిన తర్వాత అధిక వడ్డీలు వసూలు చేస్తున్నారని అన్నారు కదా, మాకు పూర్తి ఆధారాలతో చూపించండి, మేము శిక్ష తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నామని ఉపాధ్యాయుడు తాతంనాయుడు కుటుంబీకులు అన్నారు. ఇలా ఇరు వర్గాల మధ్య వాదోపవాదాలు చేసుకోవడం మొదలైంది. దీంతో అక్కడ నుంచి డిప్యూటీ డీఈఓ కేవీ రమణ మరియు అధికారులు లేచి ఇది జరిగే కార్యక్రమం కాదనుకుని వెనుతిరిగారు. మీడియా ప్రతినిధులు డిప్యూటీ డీఈఓ కేవీ రమణను ప్రశ్నించగా, మేము విచారణ జరపడానికి వచ్చామని, ఉపాధ్యాయుడు తాతంనాయుడిపై వడ్డీ వ్యాపారాలు చేస్తున్నారని మరియు భూ కబ్జాలు చేస్తున్నారని మాకు ఫిర్యాదు రావడంతో విచారణ జరపడానికి వచ్చామని అన్నారు. అయితే ఇక్కడ ఘర్షణలు జరుగుతున్నాయని మా పై అధికారులకు ఈ విషయం తెలిపి తదుపరి చర్యలు తీసుకుంటామని అన్నారు. అధికారులు వెళ్ళినా సరే గ్రామంలో కొరుపోలు రామకృష్ణ కుటుంబీకులు, ఉపాధ్యాయుడు కొరుపోలు తాతంనాయుడు కుటుంబీకుల మధ్య ఘర్షణ మొదలైంది. మాటా మాట పెరగడంతో నువ్వంటే నువ్వెంత, నేనంటే నేనంత వరకు వెళ్లడం జరిగింది. అయితే కొరుపోలు రామకృష్ణ ఇచ్చిన ఫిర్యాదుకు జిల్లా అధికారులు ఏ విధంగా స్పందిస్తారో వేచి చూడాల్సిందే.
జిల్లా విద్యాశాఖ అధికారి విజయారావు వారి ఆదేశాల ప్రకారము ఇక్కడికి ఎంక్వైరీ రావడం జరిగిందండి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఎవరు కూడా ఎవిడెన్సెస్ అనేవి సబ్మిట్ చేయకుండా తర్వాత ఇస్తారన్నారు. వాళ్ళు వాళ్ళ ఘర్షణ పడడం వల్ల మేము దీన్ని ఇక్కడితో ఆఫీసు విరమించుకుని వెళ్ళిపోతాం.
ఏ విషయం మీద రావడం జరిగింది?
ఒక టీచర్ ఒక వడ్డీ వ్యాపారం చేస్తున్నాడని, ఇక్కడ భూములు కబ్జాలు చేసి ఇబ్బంది పడుతున్నాడని చెప్పేసి వాళ్ళు పిటిషన్ ఇవ్వడం జరిగిందండి. దాని మీద ఎవిడెన్సెస్ కలెక్ట్ చేయడానికి వచ్చాం. ఇక్కడ కలెక్ట్ చేసే పరిస్థితి లేకపోవడం వల్ల మేము వెనుదిరిగి వెళ్తున్నాం సార్.
ఎవరా టీచర్, ఆ పేరేంటి, ఎక్కడ పని చేస్తున్నారు?
కొరుపూలు తాతమ్మ నాయుడు విజయనగిరి జామ మండలం విజయనగిరిలో పనిచేస్తున్నాడు పిఎస్ అసిస్టెంట్గా. ఆయన మీద వచ్చాం.
ఇప్పుడు మీరు ఎటువంటి యాక్షన్ తీసుకోబోతున్నారు?
ఈ విషయాలన్నీ కూడా మీ జిల్లా విద్యాశాఖ వారికి తెలియజేస్తామండి. ఆయన తదుపరి చర్యలు తీసుకుంటారు.
ఓకే సార్, మరి
త్రిమూర్తులు అండి. నేను గత ముప్పై సంవత్సరాలు బట్టి రెండు వేలలో స్టార్ట్ చేశానండి. అప్పటి నుంచి ఇదే నాకు జీవనోపాధి. నాకు ఎటువంటి భూమి కానీ ఏమీ లేదు సార్. దీని మీద మాను నాకు ఆయన హార్ట్ కంప్లైంట్ అండి. కొరిపాల తాతనాడు అనే వ్యక్తి, మీరు షాపులు ఖాళీ చేయండి, నేను వెనకాతల షాపులు ల్యాండ్ అది కొన్నాను, ఆ ఇల్లు కట్టుకోవాలని ముందు నా ముందు ప్లేస్ నాదని అతను కంప్లైంట్ ఇవ్వడం, కోడూరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. ఇది దేవస్థానం భూమి అండి. దేవస్థానంలో కూడా ఇది భూమి అయితే ఊది దేవస్థానం భూమి అయితే ఊర్లోని దేవస్థానం భూమి చాలా మంది బతుకుతున్నారండి. మేము అదే దేవస్థానం పక్కన ఉన్న ఆర్ఎంబి ప్లేస్ లో షాపులు పెట్టుకొని గత ముప్పై సంవత్సరాలు బట్టి జీవనోపాధి కలిగిస్తున్నాడండి. నీకు నన్ను ఎటువంటి పని చేయలేను, నాకు హార్ట్ పేషెంట్ అండి. తర్వాత మా అమ్మగారు కూడా పారాలసిస్ తో చాలా ఇబ్బంది పడుతున్నారండి. ఆయన ఇలాంటి సమయంలో కోడూరు పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగిందండి. ఆ కంప్లైంట్ రెండు సార్లు మేము వెళ్ళామండి. గత నెల ఇరవై తారీఖు నెలలో మళ్ళీ వచ్చి ఈ నెలలో కూడా రెండు సార్లు వెళ్ళాం సార్. ఆ పోలీస్ స్టేషన్లో నేను ఎంత ఇబ్బంది పడ్డానో ఎస్ఐ గారు కూడా చూసిరండి. నాకు ఆస్మా పేషెంట్ లాగా అక్కడ చాలా ఇబ్బంది పడిపోయానండి. వాళ్ళ బాధను చూసుకొని కూడా త్వరగా వెళ్ళిపోమని కూడా చెప్పారండి.
పేరు మల్లివాల రమణ. నేను ఇరవై ఐదు సంవత్సరాలు పెట్టి ఇక్కడ జీవనం చేశాను. అందువల్ల ఆ కుటుంబం అందరినీ ఇక్కడ పోషించుకుంటాను. దీనివల్ల మరి వాళ్ళు కంప్లైంట్ ఇచ్చినారు. తాతనాయుడు గారు కంప్లైంట్ ఇచ్చినాడు. కొరుపులు తాతనాయుడు కంప్లైంట్ ఇచ్చినాడు.
ఏమని కంప్లైంట్ ఇచ్చారు?
కొరుపులు తాతనాయుడు బడ్డీ.
ఏమని ఇచ్చారు?
తీసేయమన్నారండి.
షాపు షాప్
తీసిమంటాన్రండి,
రెండు మూ రెండు మూడు సార్లు స్టేషన్కి కూడా వెళ్ళామండి.
తీసిమని
కంప్లైంట్ కూడా ఇట్టారు రెండు మూడు సార్లు మన మీద తీయమన్నారని, తీయకపోతే బాగోదని చెప్పారు కూడా.
తీసిమంటాన్రండి. మరి దీని మీద బతుకుతానండి,
ఏ షాపు?
అది ఈ చెల్లి బార్బర్ షాప్ అండి.
ఇది barber shop, barber barber shop
దీని మీద ఇరవై ఐదు సంవత్సరాలని మనం బతుకుతున్నామండి. ఇది లేకపోతే మనం ఎటు వెళ్ళిపోతామండి మరి. కానీ
అంటే ఇల్లు కట్టుకుంటాను తీసిమంటానండి.
తీసిమంటాన్రండి.
ఇది ఆ స్థలం అంటున్నారా?
వాళ్ళ తలస అది
ఆ స్థలం అటండి, ఇది ఆర్ఎంబీ వాళ్ళ స్థలం అని మేము అడిగితే మేము ఏమనలేదండి.
ఇది రోడ్డు రోడ్డు పాయింట్ కదా,
రోడ్డు పాయింట్ కదండి మరి
మరి ఇప్పుడు ఎక్కువ
ఆర్ఎంబి ఆర్ఎంబి స్థలం అని
మనదే దీ.
కాని టైంలో ఎక్కడికి వెళ్ళిపోతామని కొంచెం పోట్లాడుతా అంటామండి. మరి మేము నాయకులందరినీ అడుగుతున్నామండి, ఊరికి సంబంధించిన వాళ్ళం కాబట్టి అడుగుతున్నామండి.
అది. వాళ్ళు ముసలోళ్ళకైనా ఏదైనా ఎక్కడైనా కాలు చేయి ఆడపోయినా వెళ్ళి వాళ్ళు డబ్బులు ఇచ్చినా పోయినా, వాళ్ళు డబ్బులు ఇచ్చినా పోయినా ముసలోళ్ళు అటోళ్ళకి వెళ్ళి మనం చేస్తాను.
ఇచ్చినా ఇవ్వకపోయినా అందరికీ సంబంధించి ఉన్నాం కదనేసి మేము ఉన్నామండి. ఎప్పటి నుంచో ఇది అయి ఉన్నామండి.
నువ్వు ఎవరు కంప్లైంట్ ఇచ్చారు? వాళ్ళ పేరేంటి?
తాతనాయుడు, కొరుకులు తాతనాయుడు
వాళ్ళు ఏం చేస్తారు?
తీసిమంటాను అతనే,
టీచరు, మాస్టర్ గారండి, మాస్టర్ గారండి.
అతను ఒకలేనండి, ఎవరో కాదు.
అందుకు కంప్లైంట్ ఇచ్చినాం.
మరి తీసిమంటాండ్రు.
ఇచ్చినాడు ఇచ్చినట్టు ఊరికి మూడు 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 చుట్టూ స్టేషన్కి వెళ్ళాం.
మరి తీసిమంటే కాకనే కాదంటే తీసేస్తాము, ఎటో పోతాం అన్నట్టు మేము డిమాండ్ చేయలేదండి.
మరి మా ముసలోళ్ళకి ముసలోళ్ళు కాలు చేయని వాళ్ళకి అందరికీ కూడా గడ్డలు వెళ్ళి గీస్తాను ఇంటింటికి వెళ్ళి.
మరి ఇంకెందుకు, ఊరికి సంబంధించి ఉన్నాం కదనేసి మేము నాయల్ని అడుగుతున్నామండి.
వాళ్ళు ఇచ్చిన పోయినా మనం చేస్తాను అది.
బాబు, ఈ మిల్లు పుట్టింది రైతులు ఇచ్చినారు జాగా, సావుకారు వ్యాపారానికి ఇచ్చినారు. వ్యాపారం చేసుకుంటాడు సావుకారి. సావుకారు వ్యాపారం చేసుకుని రైతులు చిత్తు కట్టేవారు. రైతులు కల్లెపల్లి బ్రాహ్మణులు మామూలు కట్టేవారు. కల్లెపల్లి బ్రాహ్మణులకి కల్లెపల్లి బ్రాహ్మణులు కట్టేవారు. కల్లెపల్లి తర్వాత మళ్ళీ రైతులు రాలు మానేరు. కల్లెపల్లి బ్రాహ్మణులు రాలేదు. అప్పుడు దేవస్థానం పనులు వచ్చారు. దేవస్థానం పనులకి దేవస్థానం చిత్తి కట్టేవారు. మేము మా చిత్తి మీ చా మీ మిల్లు సావుకారి మాకు కట్టాడు, మేమేమో వాళ్ళకి కట్టాడు, మేమేమో వాళ్ళకి కట్టాడు. ఆ చిత్తు మాకు దేవుడి అందరికీ ఒకటే, ఇది జాగ ఒకటే, జాగ ఒకటే, దేవుడి ఒకటే, అందరికీ మొత్తం దేవుడి.
కిందనే కిందనే.
ఇప్పటికీ కూడా ఆ దేవుడిని అందరం మొత్తం దించుతాం. అదే దేవతనే దేవుడు, కోరుపోలు దేవుడు.
తాతయ్య గారు, మీ పేరేం పేరు సార్? ఏ దేవుడు?
తండ్రి స్వాములు ఇద్దరు ముగ్గురు ఉన్నారు అలా పేర్లు. తండ్రి స్వాములు నా నాని పెద్ద, వాళ్ళ ఇద్దరు చిన్నోలే, వాళ్ళిద్దరు చిన్న.
మరి ఇప్పుడు ఈ రోజు ఇక్కడ హీరింగ్ వచ్చారు కదా, ఇది ధర్మమా అధర్మమా అంటారు మీరు మామూలుగా?
ధర్మం కాదు, అది ఆడు చేసిన పని. అది గోడ కొట్టిను సో తాతనాడు.
ఆ, ఎవరు? ఆ, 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 ఆ.
ఇది అందరూ మొత్తం, అందరూ మొత్తం అయితే అడగాల, మమ్మల్ని అడగాల. మమ్మల్ని అడగకుండా ఎరగొట్టినాడు, కట్టేస్తాడు అక్కడ కట్టే
అక్కడ ఎండోమెంట్ ఏరు కూడా ఇది ఎండోమెంట్ భూమి అనేసి బోర్డు పెట్టారు మరి.
బోర్డు పెట్టారు ఎన్నో మంది. అదే దేవస్థానం పోలీసు జాగం అనేది బోర్డు పెట్టారు.
ఆ, ఆ,
అది కూడా వెళ్ళడానికి లేదని దానిలోకి వెళ్ళిపోయి ఎరగొట్టేసి దొంగతనం చేసేస్తాడు.
ఉమ్, ఉమ్. అలాగే మీ ఇంటి మీద కూడా కంప్లైంట్ ఇచ్చారని తెలిసింది. ఆ, ఆ, ఆ,
ఇచ్చారు, ఇంటి మీద కంప్లైంట్ ఇచ్చారు. ఇంటి మీద ఇంటి మీద కంప్లైంట్ ఇచ్చి మళ్ళీ తీసాను రాలే.
ఆ,
ఈ ఇంటి మీద మొన్న కట్టాం, అలా చేస్తాను రాలే.
ఉమ్.
ఇది ఇది వాళ్ళకి హక్కునేదండి.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి అనుభవంలో ఉన్నారు?
నాకు ఎన్ని సంవత్సరాలు బట్టి దగ్గర నాకు ఇప్పుడు తొంభై రెండు తొంభై మూడు ఉంటుంది నాకు. నాకు
మీ చిన్నప్పటి నుంచి అనుభవంలో ఉన్నారు.
తొంభై
తొంభై నాలుగు అంట. మరి అధికారులు కానీ నాయకులు కానీ ఏ ఏ ఎలా న్యాయం చేయాలనుకుంటున్నారు?
న్యాయమా?
ఆ.
న్యాయమైన చేయాలి కదండి అది.
ఆరు కుటుంబాలు కలిసి ఉండాలమ్మా.
అదే నాలుగు కుటుంబాలకని మాకు వాళ్ళకి మోర జాగా వస్తుంది, మాకు బార జాగా వచ్చింది. నాది మోర జాగా ఉన్నోడు ఎలా ఇల్లు కట్టేస్తాడు? అది అది ఇల్లు కట్టినా కొల్లా అయింది కాదు వాళ్ళకి. అందరూ మొత్తం మీద ఉంది, వాళ్ళకి ఒగ్గినాం. ఇక్కడ
మరి ఆయన టీచర్ ఆట కదా, ఎలాంటి పనులు చేస్తున్నారు?
ఇలా చేస్తాను అలాగే తీసిరారు. ఇలాగే అక్కడ అలా అక్కడ కొంత జాగా ఉంది ఇలా మొత్తం మీద ఆ జాగా అలాగే ఉండిపోయింది. అది ఉండిపోతే మళ్ళీ దేనికైనా మేము కట్టించినారు స్తంభాలు. స్తంభాలు వేసినారు, పది లక్షలు ఇచ్చినారు, పది లక్షలు ఇచ్చినారండి కట్టమని, పది లక్షలు ఇచ్చినారు కట్టమని, పది లక్షలు అయిపోయినాడు వరసలే కట్టి చొగ్గాడు ఆ ప్రెసిడెంట్.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.